పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీని తన గుప్పిట్లో పెట్టుకుని ఆడించాలనుకుంటున్నారు అని చెప్పి కొంతమంది బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది టిక్కెట్ల హైక్ కావాలని చెప్పి ఆయన దగ్గరికి రావడం జరిగింది. ఆయన ఏమి చూసి చూడనట్టుగానే హైక్లు ఇవ్వడం జరిగింది. ఈవెన్ ప్రేక్షకుల మీద భారం పడుతుంది అని చెప్పి ఆయనకి తెలిసిన ఏముంది, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బతకాలి, నిర్మాతలు బతకాలి, దాని వెనకాల చాలామంది పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ బతకాలి కాబట్టి చూసి చూడనట్టు హైక్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వం చేతిలో ఉంది. టికెట్ల హైక్ పెంచాలన్నా తగ్గించాలన్నా ఇటువంటి ఇష్యూలన్నీ ప్రభుత్వం హ్యాండిల్ చేస్తుంది. సో దానికి తగ్గట్టు వాళ్ళకి హెల్ప్ చేసేది పవన్ కళ్యాణ్ గారు. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు, సినిమా రిలీజ్ అవుతుంది జూన్ 12th అని చెప్పి తెలిసినప్పుడు జూన్ 1వ తారీఖు నుంచి థియేటర్లు బంద్ పెడదామని చెప్పి కొంతమంది పన్నాగలు పన్నారు. ఆ నలుగురు ఉన్నారో ఈ ముగ్గురు ఉన్నారో ఎవరున్నారో తెలియదు కానీ పన్నాగలు పన్నారు. దాంతో పవన్ కళ్యాణ్ గారి ఖాళీ ఆయన సైడ్ నుంచి ఒక లెటర్ అయితే బయటకు వచ్చింది. మీకు నేను హెల్ప్ చేస్తా ఉంటే నాకు తిరిగి రిటర్న్ గిఫ్ట్లు బాగా ఇస్తున్నారు, ఈ పట్టి నుంచే అన్ని ప్రాపర్ వేలోనే వెళ్దాం, మీరు ఎవడ పడితే వాడు నా దగ్గరికి వచ్చి టికెట్ల హైక్ పెంచండి అని చెప్తే కుదరదు. ఈ పట్టి నుంచి ఏ శాఖకి సంబంధించిన విషయాలు ఆ శాఖ వాళ్ళే చూసుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అడగాలి. అది కూడా నిర్మాత మండలి నుంచి వస్తేనే మేము చేయటం జరుగుతుంది అన్నట్టు ఒక స్పష్టంగా చెప్పడం జరిగింది. అన్ని పద్ధతి ప్రకారమే వెళ్దామని చెప్పి మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మొత్తం ఇండస్ట్రీ నుంచి ఒకడెనకాల ఒకడు, ఒకడెనకాల ఒకడు బయటకు వచ్చి నాకు సంబంధం లేదంటే నాకు సంబంధం లేదు, అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపేవాడు ఎవడో, ఆ దమ్ము ఎవడుకుంది అని చెప్పి బయటకు వచ్చినోడు మాట్లాడడం జరుగుతుంది. ఈవెన్ నిన్న R Narayana Murthy గారు కూడా బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా లెటర్ రిలీజ్ చేసి ఉండకూడదు, సినిమా ఇండస్ట్రీని అంతా దగ్గరికి కేకేసి కూర్చోబెట్టి ఆ సమస్యను ప్రాబ్లమ్ని క్రియేట్ చేసి ఉంటే బాగుండు అని అంటున్నారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏంటంటే, ఒక నిర్మాత మండలి ఉంది, థియేటర్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, రెంటల్ విషయంలో వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, సో వాళ్ళు షేరింగ్ విధానం అడుగుతున్నారు. సో ఈ నిర్మాత మండలి, డిస్ట్రిబ్యూటరు, అదేవిధంగా ఎగ్జిబ్యూటర్లో వీళ్ళందరూ కూర్చుండి మాట్లాడుకుని సాల్వ్ చేసుకోవాల్సిన ఇష్యూ అది. ప్రభుత్వం ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యి సాల్వ్ చేస్తుంది? ఒకవేళ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి సాల్వ్ చేస్తే కనుక వైసీపీ వాళ్ళు ఊరుకుంటారా? అదిగో సినిమా ఇండస్ట్రీ దాంట్లోకి దూరేసి ఏలు పెట్టేసి కెలికేస్తున్నారు. ఇప్పుడే ఈ నోటు వచ్చిన తర్వాతనే పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ మీద ఉక్కుపాదం మోపుతున్నారు అన్నట్టు బయటకు వచ్చేసింది. ఆయన దగ్గర ఉన్నటువంటి అధికారంతో థియేటర్ల మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, అక్కడ అమ్ముతున్నటువంటి తినుబండారాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, టికెట్ల రేట్లు ఏ విధంగా ఉంటున్నాయి, ఇవన్నీ తనిఖీ చేయండి అని చెప్పి ప్రభుత్వ అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఆయన దగ్గర నుంచి లెటర్ బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు, వీళ్ళందరూ కలిసి కూర్చుండి ఒక మాట మీదకి వచ్చి థియేటర్ వాళ్ళకి ఏమన్నా చేస్తారా లేదా అని చెప్పి నిర్మాత మండలి అని చూసిన తర్వాత ఎవడో రెస్పాండ్ అవుతుంది. రెస్పాండ్ అయ్యే విధానం కూడా మా చేతులు మేము కడిగేసుకుంటూ వెళ్ళిపోతాం, మాకు సంబంధం లేదు అంటే, వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి టికెట్ల హైక్ పెంచండి అని చెప్పి కోరిన వ్యక్తులే ఇప్పుడు ఈ ఇష్యూలో మాకు సంబంధం లేదు, అసలు థియేటర్లతో మాకు సంబంధం లేదు, మా సినిమాలు బయటికి రావు అన్నట్టు వ్యవహరించారు. వాళ్ళ సినిమాలు ఇప్పుడు ఉన్నటువంటి థియేటర్లో యాజమాన్యాలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ థియేటర్లో వీళ్ళ సినిమాలు పడవు, మాకు సంబంధం లేదు అన్నట్టు వ్యవహరించారు. వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండట్లేదు అని చెప్పి ఆయన భావించిన తర్వాతనే థియేటర్లో తనిఖీ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకుంది. అక్కడికి ఆయన నోట్లో స్పష్టంగా చెప్పారు, ఇక్కడ నుంచి అన్ని పద్ధతి ప్రకారమే వెళ్దాం అని చెప్పి. ఈవెన్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన సినిమాలు ఏమన్నా రిలీజ్ అవుతూ ఉంటే చాలా ఇబ్బంది పెట్టేవారు. టిక్కెట్ల విషయంలో 5 రూపాయలకి, 15 రూపాయలకి, 20 రూపాయలకి అమ్మిన సిచ్యువేషన్లు ఉన్నాయి కొన్ని థియేటర్లో. ఆర్ నారాయణమూర్తి గారు ఆ రోజు బయటకు వచ్చి ఏ విధమైన కామెంట్స్ చేయలేదు. సినిమా నష్టపోతుంది, నిర్మాతలు నష్టపోతారు, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతారు మీరు అలా చేస్తే అని చెప్పి ఆయన బయటకు వచ్చి మాట్లాడేది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేసినటువంటి నోటికి సినిమా ఇండస్ట్రీ మీద, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వ్యవహరించిన తీరు మీద, పవన్ కళ్యాణ్ గారు విడుదల చేసినటువంటి నోటు మీద ఆర్ నారాయణమూర్తి గారు బయటకు వచ్చి అయ్యో అది తప్పండి, అలా చేయకూడదు, మీరు పెద్ద అయినా సినిమా ఇండస్ట్రీ నుంచి ఎన్టీఆర్ తర్వాత పవన్ కళ్యాణ్ గారే ఆ స్థాయిలో రాజకీయాల్లో రాణించారు. అటువంటి పెద్ద మనిషి ఇండస్ట్రీని అందరినీ కూర్చోబెట్టి, ప్రభుత్వ పెద్దల్ని కూర్చోబెట్టి మాట్లాడుంటే బాగుండేది, మీరు ఆ పని చేయండి అని చెప్పి ఆయన బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిన పనులు చేశారు. టికెట్ల హైకులు కానీ ఇంకేమన్నా వెసులుబాట్లు ఇవ్వాలంటే సినిమా పరిశ్రమకి అవన్నీ ఇస్తాం, రండి మీరు అందరూ వచ్చి కూర్చోండి అని చెప్పి గతంలో వచ్చినప్పుడే చెప్పారు. ఎవడో రాడే, టికెట్లకు సంబంధించిన హైకుల కోసమే వస్తారు. ఇప్పుడు థియేటర్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు నిర్మాతలు ఏం చేయాలి, నిర్మాతల మండలి ఏం చేయాలి? అందరూ కూర్చుండి మాట్లాడుకుండి ఒక డెసిషన్కి వచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలా? ఎవడో ఆయన సీరియస్గా చెప్పిన తర్వాత కూడా ఎవడో ఐక్యమత్యంగా లేడు. ఆయన ఏం చేశాడో దాంతో ఆయన దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకున్నాడు. థియేటర్లు తనిఖీలు చేయండిరా పోండ్రా అని చెప్పారు అధికారులకి. తప్పేముంది, ఇక నుంచి అన్ని పద్ధతి ప్రకారమే వెళ్తారు. ఆయన చెప్తున్నాడు కదా, మీరు మీకు నష్టం వస్తుందే బంద్ చేస్తున్నారు, నేను కొన్ని కొన్ని చూసి చూడకుండా వదిలేసాను టికెట్ల రేట్లు పెంచమన్నప్పుడు, అప్పుడు ఇప్పుడు కొన్ని చూసి చూడకుండా వదిలేసి మీకు మంచి జరిగేటట్టే చేశాను. సో మీరు ఆ మంచి చేసినా కానీ గుర్తించట్లేదు. ఇక అన్నీ చూసే వెళ్దాం, పద్ధతి ప్రకారమే వెళ్దాం అని చెప్పి థియేటర్ల మీద తనిఖీలు చేయమని పంపారు. యాక్చువల్గా అది విషయం. ఆయన చూశారు, ఈ నిర్మాతల మండలి వీళ్ళందరూ కూర్చుండి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారా థియేటర్ల ఇష్యూలో అని చూస్తే ఎవడో సాల్వ్ చేయడు. మళ్ళీ అదంతా తీసుకొచ్చి ఈయన నెత్తి మీద రుద్దేద్దామని చెప్పి చూశారు.